Welcome back, Sudiksha న్యూస్కి స్వాగతం. సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు పట్టణం, పల్లె అనేది ఏది తేడా లేకుండా పండుగ వెలుగులతో మెరిసిపోతుంది. ఇళ్ల ముందు వేసిన రంగురంగుల ముగ్గులు వీధులకే కాదు, మనసులకు ఆనందాన్ని పంచుతాయి. మహిళలు, యువత ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్న ముగ్గుల పోటీలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. సాంప్రదాయానికి మరియు మహిళలలో ఉన్న ప్రతిభను కనబరిచేందుకు కూడా ఈ ముగ్గులు ఎంతగానో ఉపయోగపడతాయి. ఇలాంటి పోటీలే మన నగరంలో హనుమకొండ యాభై తొమ్మిదవ డివిజన్లో భవానీ నగర్ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా ముగ్గుల పోటీ నిర్వహించారు. ఈ పోటీలకు కాలనీ వాసులే కాక బయటి నుంచి వారు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కేవలం మహిళలే కాక చిన్నారులు కూడా ఈ పోటీలలో పాల్గొని అతిథుల మన్ననలు పొందారు. ఈ కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్ గుజ్జుల వసంత మహేందర్ రెడ్డి గారు మరియు యాభై తొమ్మిదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రదీప్ రెడ్డి, కాలనీ అధ్యక్షులు గుంజపల్లి ప్రకాశ్రావు పాల్గొన్న మహిళలందరి ముగ్గులను తిలకించి విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. అదేవిధంగా పోటీలో పాల్గొన్న ప్రతి మహిళకు, చిన్నారులకు ప్రత్యేక బహుమతులు అందజేశారు. బహుమతి ప్రదానోత్సవం అనంతరం అక్కడికి విచ్చేసిన పలువురు ప్రముఖులతో పాటు ముఖ్య అతిథి కూడా మన ఛానల్తో వారి అనుభవాలు మనతో పంచుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కవర్ చేసినందుకు మన ఛానల్ను ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమంలో పాల్గొన్న పలువురి మాటలు, వారి అనుభవాలు మీ ముందుకి.
వరంగల్ పశ్చిమ నియోజకవర్గం యాభై తొమ్మిదవ డివిజన్ భవానీనగర్ కాలనీలో రంగవల్లి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. భవానీనగర్ కాలనీ కమిటీ ఆధ్వర్యంలో మరియు భవానీనగర్ డెవలప్మెంట్ కమిటీ అధ్యక్షులు ప్రకాష్ రావు గారు మరియు డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీని నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
భయ్యా, స్టోరేజ్ ఫుల్ అయినారు కదా.
మరియు అదేవిధంగా అందరికీ కూడా భోగి, మకర, కనుమ శుభాకాంక్షలు.
ఏంది ఇది?
మరియు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళలు పండగ రోజు అయినప్పటికీ కూడా అందరూ ఎంతో అత్యుత్సాహంతో ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మహిళా మనులందరికీ కూడా మరొకసారి ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు.
సంక్రాంతి పండుగ అనగానే మనకు గుర్తొచ్చేది ముగ్గులు, గొబ్బెమ్మలు, అప్పాలు. ఇట్లాంటి ప్రాముఖ్యత ఉన్న ముగ్గుల గురించి అందరికీ తెలిసేలా చేసినటువంటి భవానీనగర్ కాలనీ వాసులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
భవానీనగర్ కాలనీలో భవానీనగర్ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మేము రంగవల్లి ముగ్గుల పోటీ నిర్వహించినాము. దీనికి మన గౌరవ కార్పొరేటర్ వసంత మహేందర్ రెడ్డి గారు మరియు ఈ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దీపక్ గారు ఆహ్వానించగానే వారి సమయాన్ని వెచ్చించి ఇక్కడ ఈ ముగ్గుల పోటీలో మొత్తము జడ్జిమెంట్గా రామరెడ్డి సారు, ప్రొఫెసర్ రామరెడ్డి సారు మరియు ఇంకొక ప్రొఫెసరు ఇంకో రామరెడ్డి సారు, ఇద్దరు రామరెడ్డి సారు జడ్జిమెంట్తోని వీరికి ఒకటి అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ బహుమతులు కూడా ఇచ్చినాము. మిగతా మహిళలందరికీ కూడా పార్టిసిపేట్ అయిన మహిళలకు కన్సలేషన్ బహుమతులు ఇచ్చినాము. ఇక్కడికి వచ్చిన పిల్లలకు కూడా చిన్న గిఫ్ట్ రూపకంగా వారికి కూడా ఇచ్చినాము. ఇచ్చి ఈ కార్యక్రమాన్ని రూపకల్పన అంటే మొదట మా డెవలప్మెంట్ కమిటీల వైస్ ప్రెసిడెంట్ మిస్టర్ నందికొండ తిరుపతి గారు ఆలోచన మేరకు మేమందరం సమిష్టి కృషితోని కాలనీలో ఉన్న ఎగ్జిక్యూటివ్ మెంబర్, ట్రెజరర్ వీరయ్య గారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరు పార్టిసిపేట్ అయ్యి నిన్నట్టుంచెల్లి మధ్యాహ్నం అనుకున్న తడువు ఈ కార్యక్రమాన్ని అందరి సహకారంతో దిగ్విజయంగా పూర్తి చేసినాం. వీడికి వచ్చినందుకు కార్పొరేటర్ గారికి, దిలీప్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, రాబోయే రో దీపక్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, రాబోయే రోజులలో మా కాలనీ అభివృద్ధిలో మరింత భాగస్వామ్యం కావాలని ఈ సంక్రాంతి సందర్భంగా వాళ్ళకు కోరుకుంటున్నాం. Thank you, thank you very much.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరు మహిళలందరూ ఉత్సాహంగా వచ్చి పాల్గొన్నందుకు సంతోషం. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. మహిళలందరికీ ఆ, పేరు పేరున మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవడానికి మనం చేస్తున్న ఈ చిన్న ప్రయత్నాన్ని ఎప్పుడూ కొనసాగించాలని కోరుకుంటూ, ప్రతి సంవత్సరం ఇలాగే అందరూ ఆ, దిగ్విజయం చేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.